Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీపీఠం రుద్రాక్షశాల అండ్ నవరత్న ఎంపోరియం వారు సమర్పించు భవిష్య దర్శిని కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీపీఠం రుద్రాక్షశాల అండ్ నవరత్న ఎంపోరియం అను సంస్థను స్థాపించి జాతి నవరత్నాలు, 1 నుంచి 21 ముఖముల రుద్రాక్షలు, దక్షిణావృత శంఖములు, ఆసనములు, మరకత, మాణిక్య, స్ఫటిక ఇత్యాది రకముల గణపతి ప్రతిమలు, శ్రీచక్ర మహామేరువులు, 127 రకముల రత్నములపై తయారు చేయబడిన గణపతి ప్రతిమలు, శ్రీచక్రం లాంటి 1374 రకములైన పవిత్ర వస్తు సంచయముల సమాహార వేదిక శ్రీపీఠం రుద్రాక్షశాల అండ్ నవరత్న ఎంపోరియం. మరి గురుగారు శ్రీ ముక్కామల యోగానంద శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారి మాటల్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమృషకుత్సద్వాసనాశోభితం భోగేంద్రాభరణం సమస్త సుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. మీ యోగానంద శర్మ.
గురుగారికి సంబంధించిన ఏవిని ఇప్పుడు చూద్దాం.
1 నుంచి 21 ముఖములు కలిగిన జాతి నేపాల్ కాఠ్మండు రుద్రాక్షలు, 9 నవరత్నములు, 265 రకములైన ఉపరత్నములు, 127 రకములైన విశిష్ట సాలగ్రామములు, మహాలక్ష్మి, మృత్యుంజయ, కుబేర, మత్స్య ఇత్యాది 127 రకములైన యంత్రములు, దర్భాసనముల నుండి దక్షిణావృత శంఖాల వరకు 1374 రకములైన పవిత్ర వస్తు సంచయముల సమాహార వేదిక.
Sripeetham Rudrakshasala and Navaratna Emporium, Shaikpet pipe line road, Naidu గారి కుండ బిర్యానీ హోటల్ పక్కన, Manikonda, Hyderabad. Phone number 9494409777, 9440484048. Since 1990. Reach your destination 10 AM to 9 PM.
గురుగారు, రుద్రాక్షల్లో 4 ముఖములు కలిగిన రుద్రాక్ష ఎవరెవరు ధారణ చేయవచ్చు, దీని ఫలితాలేంటో తెలియజేస్తారా గురుగారు, విశిష్టతల గురించి?
తప్పకుండా. ఇప్పుడు మనం ప్రతి ఎపిసోడ్లో ఒక రుద్రాక్ష గురించి తెలుసుకుంటున్నాం. అలాగే ఈరోజు 4 ముఖముల రుద్రాక్ష. దీనికి బ్రహ్మ భగవానుని యొక్క 4 ముఖములు, అలాగే 4 వేదములు, అలాగే విద్యాస్వరూపిణి అయినటువంటి సరస్వతి మాత ప్రత్యధి దేవతలుగా చెప్తారు. జ్యోతిష భాగంలో 4వ స్థానం చాలా ప్రధానమైనటువంటిది. మనస్సు, విద్య, సుఖము, సౌఖ్యము, వాహనము, బుద్ధి, ప్రజ్ఞ, మనస్సు.
వీటి మీద ప్రభావితం అవుతుంది. ఇంట్లో ఉన్నామంటే ఇంట్లో ఉన్నా బయట ఉన్నా సుఖం కావాలి, శాంతి కావాలి. ఇంట్లోకి వెళ్ళామంటే సౌఖ్యం కావాలి, సుఖశాంతులు ఉండాలి, మనస్సు ప్రశాంతంగా ఉండాలి, బుద్ధి సక్రమంగా పనిచేయాలి. అలాగే విద్య అంటే ఇక్కడ జ్ఞానము అని కూడా. పెద్దవాళ్ళకి జ్ఞానం ఉండాలి, చిన్నపిల్లలకి విద్య రావాలి. అలాగే సుఖ సౌఖ్య భోగభాగ్యాలను అందించే వాహన యోగములు ఉండాలి. ఇక్కడ వాహన యోగము అంటే కేవలం మనం డబ్బు పెట్టి కారు కొనుక్కుంటామనే కాదు కదా దాని భావం. సైకిల్ దగ్గర నుంచి వాహనమే, కారు దాకా ఫ్లైట్ దాకా వాహనమే. మనం ఏదో ఒక వాహనంలో ప్రయాణం చేయవలసిందే ఎటు వెళ్ళాలన్నా కూడా. ప్రయాణములలో వాహనముల ద్వారా కలిగే అసౌకర్యాలు, ఇలా అన్నిటిపైన ప్రభావితం చూపిస్తూ పర్టిక్యులర్గా విద్యాస్థానం. ఇవాళ పిల్లలకి ఈ ప్రతి కుటుంబంలో సంతానము ద్వారా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నటువంటి తల్లిదండ్రులు ఉన్నారు. పిల్లలు చెప్పిన మాట వినకపోవటము, విద్య వంట పట్టకపోవటము, చదివిన విద్య గుర్తుండకపోవటము, ఉత్తీర్ణత చెందలేకపోవటము, ఇది చదవాలి అని మనసులో ఉండి అది చదవటము, ఎంచుకున్నటువంటి దాంట్లో నిలబడలేకపోవటము, సబ్జెక్ట్స్ పూర్తి చేయలేకపోవటము, ఇది ఒక భాగం. రెండవ భాగం మనస్సు మాట. మాట మనస్సులో నుంచేగా, సంకల్పం నుంచే కదా బయటికి రావాల్సింది. ఎడసరి పెడసరంగా మాట్లాడే లక్షణం, ఎడ్డమంటే తడ్డమనే లక్షణం, చెప్పిన మాట వినకపోవటం, పెంకిగా హఠంగా మొండిగా మూర్ఖంగా తయారయ్యే వాతావరణం, ఇంకా కొంతమందికి సంస్కారహీనంగా ప్రవర్తించే లక్షణాలు, పిల్ల వయస్సులో పిల్లలకి ఉండవలసిన సద్ద లక్షణములు లేకపోవుట, ఎప్పుడో ఏజ్ వచ్చి బాగా ఉత్తీర్ణత చెందిన మనుషులకు ఉండే ఆలోచన విధానం చిన్నపిల్లల్లో రావటం ఇత్యాది లోపములు. అలాగే మనస్సు ఒక నిర్ణయం చేస్తుంది, ఆచరణ వేరొకటి ఉంటుంది. బుద్ధి ఒక సంకల్పాన్ని చెప్తుంది, నడవడిక ఒక భాగాన్ని చూపిస్తుంది. ఇలా డిఫరెంట్ వేలో బండి నడిచే విధానం. వీటన్నిటికీ కూడా ఈ నాలుగు ముఖముల రుద్రాక్ష చాలా గొప్ప సత్ఫలితాలు ఇస్తుంది. వీటికి కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. ఆ కాంబినేషన్స్ ద్వారా దాన్ని సరస్వతి కవచము అంటారు. గంగా ప్రవాహ తరంగ స్ఫుట మధుర రస భావ భాసర విధాన అఖండ పరిపూర్ణ విద్యాయోగమునం కలగజేస్తుంది. ఇంకా కొన్ని కాంబినేషన్ల ద్వారా సైకాటిక్ ప్రాబ్లమ్స్, మానసిక అప్రశాంతత, ఇన్ఫీరియారిటీ, సుపీరియారిటీ, వైకల్ప్యాలు, మానసిక వికారాలు, మానసిక సంబంధమైనటువంటి తప్పు నిర్ణయములు, తప్పు నడవడికలు, తప్పు ప్రయాణాలు, ఇలా అనేక రకములైనటువంటి భావములపైన ఇవి పనిచేస్తాయి. అయితే వీటిని ఏ కాంబినేషన్తో ఎవరు ధరించాలి అనేది ముఖ్యం. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఇది పడుతుంది. పెన్సిలిన్ కొంతమంది పడుతుంది, కొంతమంది పడదు. అందుకని డాక్టర్ల ముందు టెస్ట్ చేస్తారు. అది మెడిసిన్ కనుక టెస్ట్ చేయాలి. జాతక భావాన్ని బట్టి టెస్టింగ్లు ఉంటాయి వీటికి. వీళ్ళకి ఇప్పుడు ఏమి ఇబ్బంది ఉంది, ఏ ఇబ్బందికి ఎలా ధరించాలి, ఏ కాంబినేషన్తో వేయాలి అనేటువంటి వివరాలన్నీ కూడా మీకు సంపూర్ణంగా శ్రీపీఠము రుద్రాక్షశాల నవరత్న ఎంపోరియంలో తెలియచేసి అందజేస్తారు. వీటితో పాటుగా మనం ప్రతి గణపతిని కూడా చెప్పుకుంటున్నాం. ఇక్కడ సందర్భం వచ్చింది గనక నాలుగు నాలుగు ముఖముల రుద్రాక్షలు కానీ, 8 దిక్కులకి 8 కానీ, ప్రధానమైన 4 దిక్కులకి 4 కానీ ఒక పళ్ళెంలో పెట్టి దాని మధ్యలో గణపతిని పెట్టి ఈ విద్యార్థుల చేత పూజా పురస్కారం కనుక చేయించేటట్టయితే అపరిమితమైనటువంటి జ్ఞానశక్తి, విశేషమైనటువంటి విద్యాయోగములు, చాలా గొప్ప నడవడికలు, నడవడికలో చాలా గొప్ప అనుకూలమైన పెనుమార్పులు నిస్సందేహంగా వాడు పొందుతారు. ఎటువంటి అనుమానం లేదు. అవన్నీ కూడా మీకు శ్రీపీఠం రుద్రాక్షశాల నవరత్న ఎంపోరియంలో తెలియచేస్తారు. కలవండి
గురుగారికి సంబంధించిన ఏవిని ఇప్పుడు మరొకసారి చూద్దాం.
1 నుంచి 21 ముఖములు కలిగిన జాతి నేపాల్ కాఠ్మండు రుద్రాక్షలు, 9 నవరత్నములు, 265 రకములైన ఉపరత్నములు, 127 రకములైన విశిష్ట సాలగ్రామములు, మహాలక్ష్మి, మృత్యుంజయ, కుబేర, మత్స్య ఇత్యాది 127 రకములైన యంత్రములు, దర్భాసనముల నుండి దక్షిణావృత శంఖాల వరకు 1374 రకములైన పవిత్ర వస్తు సంచయముల సమాహార వేదిక.
Sripeetham Rudrakshashala and Navaratna Emporium, Shaikpet pipe line road, Naidu గారి కుండ బిర్యానీ హోటల్ పక్కన, Manikonda, Hyderabad. Phone number 9494409777, 9440484048. Since 1990, reach your destination 10 AM to 9 PM.
గురుగారు, మీ దగ్గర 127 రకముల రత్నములపై తయారు చేయబడినటువంటి గణపతి ప్రతిమలు అందుబాటులో ఉంటాయి కదా గురుగారు. వాటిలో ఒకటి పగడ గణపతి. ఈ పగడ గణపతి యొక్క ప్రత్యేకత ఏంటి గురుగారు?
తప్పకుండా. పగడము అంటే మనం నవరత్నములలో కుజగ్రహమునకు సంబంధించి పెట్టేటువంటిది. కుజుడు శక్తికారకుడు. యంత్ర, మంత్ర, తంత్ర, ప్రయోగ, ఆయుధ, పీఠాధిపత్య, అధికార ఇత్యాది విషయములపైన కుజగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. అలాగే కొట్లాటలు, తగాదాలు, పడటాలు, దెబ్బలు తగలటాలు, ఓన్స్, కట్స్, బర్న్స్ ఇత్యాదులు, శస్త్రచికిత్సలు, వ్రణములు ఇత్యాదులన్నీ కూడా కుజగ్రహం యొక్క ఆధిపత్యంలో ఉంటాయి. ఆయన బాగుంటే అవి ఇవ్వడు, ఆయన బాగుండే ప్లేసులో లేకపోతే ఇవి ఇస్తూ ఉంటాడు. అది జరిగేటువంటిది జాతకంలో. దానికి పగడ అనబడేటువంటి పగడం, దాన్నే ప్రవాళమని కూడా అంటాం. ఈ ఇంగ్లీషులో కోరల్ అంటాం.
ఇది ధరించటం ద్వారా చాలా గొప్ప శక్తి అనబడేటువంటిది ఆ జాతకులు పొందుతారు. ఇంకా విశేషం ఏమిటంటే ఈ పగడాలలో కూడా అనేక రకములైనటువంటి ఉంటాయి. ఒకటి ఎర్ర పగడం, రెండవది తెల్ల పగడం, మూడవది ఎరుపు తెలుపు మిక్స్ అయినటువంటిది. అంటే వీటిల్లో రెండు మైన్స్ ఉంటాయి, ఇటాలియన్ మైన్స్, జపాన్ పగడమని, ఇటాలియన్ పగడము అని. సహజంగా 90% అందరూ ధరించేవి ఇటాలియన్ పగడాలే ధరిస్తారు, అవి పైప్ టైపులో ఉంటాయి. జపాన్ పగడం అనేటువంటిది ఓవల్ టైపులో వస్తుంది. అది ఒరిజినల్ జపాన్ అంటానికి పైనంతా రెడ్డిష్గా ఉండి దాన్ని వెనక్కి తిప్పితే చంద్రమంగళ యోగం అంటాం జాతకంలో. చంద్రగ్రహ కుజగ్రహముల యొక్క కాంబినేషన్ ఉంటే దాన్ని చంద్రమంగళ యోగము అని పిలవటం జరుగుతుంది యోగాలలో. అలా తెలుపు ఎరుపు కలిపినటువంటి లైన్ కనిపిస్తుంది, అది ఒరిజినల్ జపాన్ పగడానికి గుర్తు. ఇది మాలగా ధరించటం ద్వారా, ఉంగరముగా ధరించటం ద్వారా, ఇంకా వీటిల్లోనే గణపతి స్వరూపం ఎలా ఉంటుందంటే, గణపతి స్వరూపం చూడండి, ట్రయాంగిల్ ఉంటుంది. ఆయన కళ్ళు మూసుకుని కాళ్ళు చేతులు ముక్కు కళ్ళు అవన్నీ వదిలిపెట్టేసి అసలు విగ్రహం ఎలా ఉన్నది అనబడేటువంటిది చూడండి, మనకు అర్థమైపోతుంది. ట్రయాంగిల్లో ఉంటుంది. ఇక్కడేమో ఇంత పెద్ద బాడీ ఉండి ఇలా వస్తూ తలా కిరీటం ఇలా వచ్చేసరికి ఇక్కడ దాకా వస్తుంది. అంటే ట్రయాంగిల్లో ఉంటుందన్నమాట గణపతి రూపం త్రికోణాకారంలో. ఆ గణపతి యంత్రం కూడా త్రికోణాకారంలో ఉంటుంది. అలా త్రికోణాకారంలో ఉన్నటువంటి పగడం ధరించటం ద్వారా అవి జపాన్లో రావు, ఇటాలియన్ పగడంలోనే త్రికోణాకారంలో వస్తాయి. అవి ధరించటం ద్వారా ఈ ఇందాక చెప్పబడినటువంటి కుజగ్రహ సంబంధమైన లోపములు ఏవైతే ఉన్నాయో అవన్నీ జాతకరీత్యా అనుకూలంగా మారటానికి ఒకటి. ప్రధానంగా ఈ పగడ గణపతి మనకి గృహాలలో వాస్తు, వ్యాపార స్థానాలలో వాస్తు లోపములుంటే, దక్షిణ దిక్కు పశ్చిమ దిక్కు ఇత్యాది లోపములుంటే ధనం చేతికి అందినట్టే అందటం నిలబడకపోవుట, లేకపోతే వ్యాపారం సక్రమముగా సాగకపోవుట, లేకపోతే తీసుకున్న నిర్ణయములు ప్రణాళికలు అమలు పరచలేకపోయినటువంటిది, ఊరికే తగాదాలు శత్రుత్వాలు వస్తూ ఉండటం, పక్కింటి వాళ్ళతో గొడవ, లేకపోతే ఉద్యోగస్తుడితో గొడవ, లేకపోతే పై అధికారితో గొడవ, పడలేకపోవటం, అక్కడ ఇమడలేకపోవటం, తరచూ దొంగల బాధ ఏర్పడుతూ ఉండటం, పోలీసు ప్రాబ్లమ్స్ వస్తూ ఉండటం, ఇలా అనేక రకములైనటువంటి లోపములు ఆ నిర్మాణ లోపాల వల్ల జరుగుతాయి, జాతకాల వల్ల కూడా జరుగుతాయి. అటువంటి వాళ్ళు ఈ పగడముతో తయారు చేయబడిన గణపతిని పెట్టడం ద్వారా గృహంలో అలాగే పగడంతో చేయబడిన గణపతి ప్రతిమను పూజా మందిరంలో పెట్టి వివిధ రకాల తైలములతో, వివిధ రకాల పనుల యొక్క సానుకూలతకు వివిధ రకాల దీపారాధన ప్రక్రియలు ఉంటాయి. అవన్నీ కూడా కొన్ని కొన్ని ఎపిసోడ్లో చెప్తూనే ఉన్నాం సమయాన్ని బట్టి. అవన్నీ కూడా మీకు శ్రీపీఠం రుద్రాక్షశాల అండ్ నవరత్న ఎంపోరియంలో సుస్పష్టంగా తెలియచేసి చక్కగా వాటిని మీకు అందజేస్తారు. 1374 రకములైన పవిత్ర వస్తు సంచయముల సమాహార వేదిక ఈ శ్రీపీఠం రుద్రాక్షశాల. జ్యోతిష్యం కానీ, గృహవాస్తు కానీ, ప్రశ్న మున్నగు అన్ని రకములైనటువంటి సేవలు మీరు పొందొచ్చు. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు సదా మీ సేవలు.
గురుగారు ఆఫీస్లో ఉదయం 10 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు మణికొండ హైదరాబాద్లో అందుబాటులో ఉంటారు. అలాగే జ్యోతిష్యం, గృహవాస్తు, ప్రశ్న ద్వారా మున్నగు సేవలు అందిస్తూ ఉన్నారు. గురుగారిని మీరు వ్యక్తిగతంగా కలవాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి అని అనుకునే వాళ్ళు 9494409777, మరొక నెంబర్ 9440484048 నెంబర్లకి సంప్రదించగలరు. గురుగారు, అలాగే ప్రతి ఎపిసోడ్లో కూడా ఒక్కొక్క మాల గురించి వివరణనిస్తూ ఉన్నారు కదా గురుగారు, మరి ఈరోజు నీలమణి మాల గురించి, దాని ప్రత్యేకత గురించి తెలియజేస్తారండి?
తప్పకుండా అమ్మా. ఈ నీల మణిమాల అనబడేటువంటిది నీలరత్నములతో తయారు చేయబడినటువంటిది. మనం జాతకరీత్యా శనిగ్రహ దోష పరిహారానికి, శనిగ్రహము యొక్క శని భగవానుని యొక్క అనుగ్రహం కొరకు మనం ఇవి పెట్టుకోవటం జరుగుతూ ఉంటుంది. అవి లేకపోతే శని మహర్దశ నడుస్తున్నా, ఏలిన నాడి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, గోచార రీత్యా శని దోషాలున్న, జాతకంలో 19 సంవత్సరముల శని మహర్దశ నడుస్తున్నా, ఇతర దశలలో శనిగ్రహం యొక్క అంతర్దశలు నడుస్తున్న నీలమణి ధారణ ఆవశ్యకము అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఆ నీలమణులతో తయారు చేయబడినటువంటి మాల బ్రాస్లెట్గానో, ఉంగరముగానో, కంఠమాలగానో ధరించడం ద్వారా ఇంకా యోగం కలిగినటువంటి వ్యక్తులు ఆ నీలమణితో గనక అనుష్ఠానం జపం చేసేటట్టయితే అది కొన్ని లక్షల రెట్ల ఫలితాన్ని కలగజేస్తుంది అని చెప్తాం. రత్నం మారేసరికి ఒక్కొక్క రత్నముతో జపం, ఒక్కొక్క రత్నము ధారణ ద్వారా ఫలితాలు 1 రెట్లు, 10 రెట్లు, 100 రెట్లు, 1000 రెట్లు, 10,000 రెట్లు, 1,00,000 రెట్లు అనంత ఫలితం చెప్పడం జరుగుతూ ఉంటుంది. మనకి పెద్దలు చెప్తూ ఉంటారు, దేవా ఇంట్లో చేస్తే ఇంత ఫలితం, తులసి కోట దగ్గర ఇంత ఫలితం, దేవాలయంలో ఇంత, పర్వతం పైన దేవాలయంలో ఇంత, సముద్ర తీరంలో ఇంత, నదీ తీరంలో ఇంత, పుణ్యక్షేత్ర తీర్థములలో అత్యధిక ఫలితాలు అని చెప్తూ ఉంటాం. అలాగే ఇది కూడా కరమాలగా చేయటం ద్వారా కలిగే ఫలితం కన్నా యజ్ఞోపవీతాన్ని పట్టుకొని చేస్తే ఫలితాలు ఎక్కువ. అలాగే తులసిమాలతో ఒక ఫలితం, కొన్ని ఫలితాలు, రత్నమాలలతోటి కొన్ని ఫలితాలు ఎలా అయితే పొందుతున్నామో, ఈ నీలమణిమాలతో కనుక జపం చేసినా ధారణ చేసినా శరీరంలో ఉండేటువంటి వాతతత్వ సంబంధమైన pains in joints, pains in muscles, pains in bowels, వాతతత్వ సంబంధమైనటువంటి అనారోగ్యములు, కీళ్లకు సంబంధించబడిన రొమెటిక్ పెయిన్స్, అలాగే సయాటికా ఇత్యాదులకి సంబంధించబడిన ఎముకలలో ఉండేటువంటి మజ్జ అనబడేటువంటి ప్లీన్ అంటాం, ధాతు పదార్థం ఉంటుంది. అదే ఎముకకి బలం. అది బలహీనమైనప్పుడు ఎముకలు పలచగా అయిపోవటాలో, విరగటాలో, బెండ్ అయిపోతూ ఉండటాలో, ఊరికే ఇట్ట అనగానే టుప్పుకున్న డిస్లొకేట్ అవ్వటమో ఇత్యాదులు జరుగుతూ ఉంటాయి. అటువంటి వాటికి ప్రధానంగా శనిగ్రహ దోష పరిహారంతో పాటుగా శనివత్ రాహు అంటారు, రాహుగ్రహ దోషాన్ని కూడా నివారింపజేస్తుంది. ఇంకా విశేషించి మనకి తెలియని గ్రహాలు ఇంకా కొన్ని ఉన్నాయి. కొద్దిగా జాతకం డీప్గా వెళ్తే అవి కూడా మెన్షన్ చేయటం జరుగుతుంది ఫలితాల రూపంలో. యురేనస్, నెప్ట్యూను, ప్లూటో. కొన్ని ఉపగ్రహాలు ఉన్నాయి, గుళిక, మాంది అని. ఈ గుళికుడు, మాంది, కంటకుడు అని ఇంకా కొన్ని ప్రాంతాల్లో, అంటే ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క గ్రహాన్ని ఉపగ్రహాలు ఇవి. కొన్ని ఉపగ్రహాలను ఎక్కువగా చూడటం జరుగుతుంది. తమిళనాడు వెళ్ళామంటే రాహుకేతువులను ఎక్కువ చూస్తారు. అలాగే కన్నడ వెళ్ళామంటే మాందీకుడిని ఎక్కువ చూస్తారు. నార్త్ వెళ్ళామంటే గుళికుణ్ణి, కంటకుణ్ణి ఎక్కువగా చూస్తారు. అంటే ఆ గ్రహములు ఇచ్చే ఫలితాలు ఆ ప్రాంత వాసుల పైన, ఆ ప్రాంతీయ వాతావరణం పైన ఆధారపడి ఉంటుంది. అది భౌగోళికమైనటువంటి అంశం ఇందులో మిళితమై ఉంటుంది. విజయవాడ వెళ్ళండి, కృష్ణానది రోడ్డు మధ్యలోనే పారుతూ ఉంటుంది, బ్రహ్మాండం అంటే నీటి వసతి. కానీ ఎండాకాలంలో నరకం కనిపిస్తుంది, చెమటలు కానీ ఆ వేడి కానీ. మరి అంత నీరుంది, చల్లబడాలి కదా. హైదరాబాద్లో మనకి ఎక్కడన్నా కంపు కొట్టే మూసిని తప్ప ఇంకెక్కడన్నా మనకి నీటి వసతి ఉందా? కానీ ఇక్కడ మధ్యాహ్నం అయ్యేసరికి చల్లబట్టం కానీ, వాతావరణం ప్రశాంతంగా ఉండటం కానీ, చెమట పట్టనటువంటి పరిస్థితి కానీ, ఇది భౌగోళిక పరిస్థితులపైన ఆధారపడి ఉంటాయి కొన్ని ప్రాంతాలు. అలాగే ఇవి కూడా అన్నమాట. ఆ శారీరక పరమైనటువంటి ఆ గ్రహము జాతకంలో ఆ ప్రదేశమునందు ఉన్నటువంటి ఫలితములను ఆధారపెట్టుకుని అనేక రకాలైనటువంటి సత్ఫలితాలు ఉంటాయి. ఈ నీలమణితోటే గణపతి ప్రతిమ కూడా ఉంటుంది, నీల గణపతి అని. ఆ నీల గణపతిని పెట్టి చేస్తే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, శని దోషం, శని దశ, శని విదశ, శని అంతర్దశ, శని సూక్ష్మదశ, శని ప్రాణదశ, యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో అనే ఇంకొక 3 గ్రహములకు సంబంధించబడినటువంటి ఫలితాలు ఈ మాంది, గుళిక, కంటక, రాహుకేతు సంబంధమైనటువంటి దోషములు అనేకమైనటువంటి దోషములను నివారిస్తుంది. సర్వ దారిద్ర్య బాధల నుంచి ఒడ్డున పడేస్తుంది. ముఖ్యంగా శని దోషం బాగుండకపోతేనే దరిద్రం అనబడేటువంటిది.
కాలవగట్టు మీద ఎంగిలిస్తరాకులపై ఉండే 4 మెతుల కోసం కుక్కలతో కుమ్ములాడుకుండే దౌర్భాగ్య దుర్భర దారిద్ర్య పరిస్థితి నుంచి ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి పదవి యోగముల వరకు ఇవ్వగలిగినటువంటి వాడు శనీశ్వరుడు. పీఠాధిపత్య, మఠాధిపత్య, గ్రామాధిపత్య, రాష్ట్రాధిపత్య, దేశాధిపత్యములనే పంచ ఆధిపత్యములను కూడా శనీశ్వరుడు ఇవ్వగలుగుతాడు. అఘటనా ఘటన పటియసి మాయాస్వరూపం శనీశ్వర భగవానుడు. మన పూర్వజన్మ కర్మ పరిపాకాలను ఇదమిత్తంగా తీసుకొచ్చి మంచి అయితే మంచి, చెడైతే చెడు తీసుకొచ్చి మనకు అందజేసేటువంటి గ్రహాలలో మొట్టమొదటి గ్రహం శనీశ్వర భగవానుడు. ఆయన కరుణ ఉంటే పొందలేంది లేదు. ఆయన దృష్టి మన మీద సక్రమంగా ప్రసరించకపోతే పొందగలిగే సుఖము ఉండదు. అటువంటి వ్యక్తులు ఈ నీలమణి మాలను ధరిస్తే ఫలితాలు అద్భుతం, అమోఘం, అజేయం, అప్రమేయం, అద్వితీయం, అనంతం. సందర్భోచితంగా ఇంకా కొన్ని విశేషాలు తెలుసుకుందాం. జై గురు.
గురుగారికి సంబంధించిన ఏమిని మరొకసారి చూద్దాం.
1 నుంచి 21 ముఖములు కలిగిన జాతి నేపాల్ కాఠ్మండు రుద్రాక్షలు, 9 నవరత్నములు, 265 రకములైన ఉపరత్నములు, 127 రకములైన విశిష్ట సాలగ్రామములు, మహాలక్ష్మి, మృత్యుంజయ, కుబేర, మత్స్య ఇత్యాది 127 రకములైన యంత్రములు, దర్భాసనముల నుండి దక్షిణావృత శంఖాల వరకు 1374 రకములైన పవిత్ర వస్తు సంచయముల సమాహార వేదిక.
Sripeetham Rudrakshasala and Navaratna Emporium, Shaikpet pipe line road, Naidu గారి కుండ బిర్యానీ హోటల్ పక్కన, Manikonda, Hyderabad. Phone number 9494409777, 9440484048. Since 1990. Reach your destination 10 AM to 9 PM.
మీ అందరికీ కూడా ఒక ముఖ్య విజ్ఞప్తి. ఎంవైఎస్ ఆస్ట్రో అనబడేటువంటి యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూడండి, 10 మందికి చెప్పండి. ఎందుకనంటే మంచి మంచి విషయములు అన్నీ కూడా అందులో నిక్షిప్తం చేయటం జరుగుతూ ఉంటుంది. చక్కగా కావాలన్నప్పుడల్లా ఓపెన్ చేసి చూసుకొని వాటిని ఫాలో అవటానికి అవకాశాలు ఏర్పడతాయి. ఒకటి, ఒక్కసారి శ్రీపీఠం రుద్రాక్షశాల నవరత్న ఎంపోరియం మీ కంటితో దర్శించండి. ఎందుకనంటే లక్ష్మీనారాయణ సాలగ్రామం, లక్ష్మీ నృసింహ సాలగ్రామం, సుదర్శన సాలగ్రామం, షట్చక్ర సీతారామం, వరాహం, నారసింహం, మత్స్యం, కూర్మం, నర్మద బాణములు, నర్మద శివలింగములు, గండకీ బాణములు, అర్ధనారీశ్వర, పార్థప్రహర ఇత్యాది 127 రకములైనటువంటి సాలగ్రామములు ఎంతవరకు మీరు చూడనటువంటివి.
అలాగే వింజామరల నుండి దక్షిణావృత శంకుల వరకు నవరత్నములు కానీ రుద్రాక్షలు కానీ అనేక రకములైనటువంటి మాలలు, యంత్రములు పాదరసంతో ఘనీభవింపజేసి ప్రత్యేకంగా మెడికేటెడ్గా చేయబడినటువంటి దేవదేవి స్వరూపములు పాదరసం పైన. ఇలా 1374 రకములైన పవిత్ర వస్తు సంచయముల సమాహార వేదిక. చూస్తేనే సగం పాపాలు పోతాయి, స్పర్శిస్తే మరికొన్ని పాపాలు పోతాయి, దర్శిస్తే మరికొన్ని పోతాయి, వాటిని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టి చేసుకుంటే ఇంకా కొన్ని పోతాయి. అవకాశం ఇప్పుడు చూడటానికి ఫ్రీయేగా, వాటికేం ఫీజులు ఉండవు, ఖర్చులు ఉండవుగా. చూస్తే ఏ పవిత్రమైన వస్తువు మీద మన మనస్సు లగ్నమవుతుందో, ఏ పవిత్రమైనటువంటి వస్తువులు మన దగ్గరకు వచ్చే యోగములు మనకున్నాయో అవి ఆటోమేటిక్గా ఆ భగవంతుడు మనకు ప్రసాదిస్తాడు. అవకాశం ఉన్నప్పుడు చక్కగా రండి. అలాగే డేటు, టైము, బర్త్ ప్లేస్ ఉంటే జాతక చక్రం వేసి సంపూర్ణ వివరాలు అందజేయటం. మాకు పర్సన్తో కూడా పని లేదు. డేటు, టైము, బర్త్ ప్లేస్ ఇస్తే చాలు, మీకు జాతకం వేసి ఆడియో రికార్డ్ చేసి మీకు పంపటం జరుగుతుంది. దూర ప్రాంతముల వారు దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. అదంతా విన్న తర్వాత ఇంకేమైనా ఫర్దర్ డౌట్స్ ఉంటే మీరు బై ఫోను సంప్రదించవచ్చు. డైరెక్ట్గా వచ్చి జాతక భావాలు ఇతరత్ర తెలుసుకోవచ్చు. ఈ వస్తు సముదాయాలన్నీ చూసి నమస్కరించుకుని వెళ్ళండి. ఉచితముగా సత్ఫలితములు భగవంతుడు మనకు అందజేస్తున్నట్టు ఈ చక్కని సదవకాశాన్ని ఉపయోగించుకోండి.
గురుగారికి సంబంధించిన MYS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం ద్వారా మాసఫలాలు, వారఫలాలు ఇలా అనేక విషయాలు తెలుసుకోవచ్చు. అలాగే మన hindu dharmam ఛానల్లో భవిష్య దర్శిని కార్యక్రమం ప్రతి బుధ, గురు, శుక్రవారాల్లో ఉదయం 10 గంటల నుంచి 10 గంటల 30 నిమిషాల వరకు ప్రసారమవుతుంది. ప్రేక్షకులు ఇది గమనించగలరు. ఇదండి వాల్టి శ్రీపీఠం రుద్రాక్షశాల అండ్ నవరత్న ఎంపోరియం వారు సమర్పించు భవిష్య దర్శిని కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.